పశ్చిమ నియోజకవర్గాలైనటువంటి ఆదోని, మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండతో కలిపి అక్కడ ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయగలిగితే భవిష్యత్తులో వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ప్రజల వద్దకు పాలన కోసం 2 కొత్త జిల్లాలని, మండలాల్ని ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఆదోని రాష్ట్రంలోనే అతిపెద్ద మండలాన్ని 2 మండలాలుగా చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో అడిగిన 4లో 2 ఇచ్చారు, మరొక 2 పెదహరివాణం, పెద్దతుంబలం మండలిని కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో పశ్చిమ నియోజకవర్గాలైనటువంటి ఆదోని, మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండతో కలిపి అక్కడ ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయగలిగితే భవిష్యత్తులో వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ప్రజల ఆంక్షలని ఏ రోజుకైనా కూటమి ప్రభుత్వమే నెరవేర్చగలదని ప్రజలకు భరోసా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా అధ్యక్ష.